మేడం.
హాయ్ అండి.
మొన్న మీ దాంట్లో వీడియోస్ పెట్టామండి, బాగా వెళ్ళినాయి, చాలా మంది వచ్చారు. హ్యాపీ స్టాక్ మొత్తం అయిపోయింది. మళ్ళీ రంజాన్కి కొన్ని వీడియోలే పెట్టా, కానీ స్టాక్ అయితే ఫుల్గా వచ్చింది. ఉగాది కొత్త కలెక్షన్ వచ్చింది. ఇంకా అమ్ముకునే వాళ్ళకి ఆఫర్లు పెడుతున్నానండి.
ఓకే అండి.
హోల్సేల్ గా ఆరు ఆరు చీరలు వస్తాయి, అట్లా సెట్ వైజ్ గా తీసుకోండి. సూరత్లో ఇచ్చినట్టే మీకు గుంటూరులో ఇస్తా. అసలు కలెక్షన్ చూడండి ఎన్ని వెరైటీస్ వచ్చినాయో.
ఓకే అండి.
ఇవ్వండి, ఈ మొత్తం ఫుల్ కలెక్షన్, అన్ని క్యాటలాగ్ ఐటమ్స్, గొల్లబాం శారీస్, డబుల్ షేడ్, జిమ్మీచు, జార్జెట్ బుట్ట, బ్లౌజ్ వర్కులు, ఫ్యాన్సీలు చాలా రకాలు వచ్చినాయి. కొద్దిగా హోల్సేల్ గా కావాలో అమ్ముకోవడానికి కావాలంటే పదివేల రూపాయల కాడి నుంచి లక్ష రూపాయలు అంటే అవలీలగా కొనేచ్చు.
ఓకే.
నా దగ్గర అన్ని ఐటమ్స్ ఉంటాయి.
ఓకే అండి.
టాప్స్ ఉంటాయి, పెట్టికోట్స్ ఉంటాయి, రెడీమేడ్ త్రీ పీస్ సెట్స్ ఉంటాయి, అన్ని అన్ని రకాలు ఉంటాయి.
లోపలంగాలు, జాకెట్ ముక్కలు, లైనింగ్లు, ఫాల్స్, అన్ని రకాల చీరలు.
రకాల చక్కగా చీరలు అయితే రెండు వందల యాభై కాడి నుంచి స్టార్టింగ్ అండి. మంచి మంచి ఇప్పుడు చూపించే కలెక్షన్ అయితే సూరత్ లో ఫేమస్ కంపెనీ బ్రాండెడ్ ఐటమ్ ఇస్తా.
ఓకే, మన అడ్రస్ చెప్దామండి.
ఇవ్వండి. ఓకే మేడం, మా షాప్ గుంటూరులో ఉంటుందండి. గుంటూరులో బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ లో వైష్ణవి హోల్సేల్ మార్కెట్.
ఓకే అండి.
షాప్ నెంబర్ వచ్చేసి తొంభై ఒకటి తొంభై రెండు. అచ్చంగా అమ్ముకున్న వాళ్ళకి ఇచ్చే వాళ్ళలో ఫేమస్ మా షాపు. ఓకే, అందరు చాలా మంది ఉన్నారు. మాది కూడా హోల్సేల్ గా అమ్ముకోవడానికి ఇస్తాం. నలభై ఏళ్ళ నుంచి ఇదే వ్యాపారం. ఫోన్ పే, గూగుల్ పే ద్వారా హ్యాపీగా కొనుక్కోండి.
ఓకే అండి.
ఇంటికి వచ్చే డబ్బులు ఇస్తాను ఆప్షన్ నా దగ్గర లేదు. షాపు రండి, ఎవరైనా సరే షాప్కి వస్తే చూసుకుని చక్కగా నాలుగు రకాలు కొనుక్కోవచ్చు.
సిఓడి అయితే లేదు. ఓకే అండి.
Thank you.
B బ్లాక్లో షాప్ అయితే ఉంటుందండి.
Yes,
రఘువంశీ ఫ్యాషన్స్, రాధాకృష్ణ ఫ్యాషన్స్ అని రెండు వీరివే అనమాట. అండ్ రెండు వీరివే అనమాట.
రెండు మాయ
అండ్ ఇప్పుడు వచ్చేసరికి కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఫస్ట్ డిజైన్ అండి, fancy item,
డిజైనరీ ఐటమ్ అండి. Pure double double georgette crush ఇస్తాడు.
క్రష్డ్ వచ్చింది.
దీని విలువ తెలిసిన ఎవ్వరు వదిలిపెట్టరు. రేటు కూడా చాలా బడ్జెట్ తక్కువ.
ఓకే అండి.
శిల్పకళ డిజైనరీ ఐటము, చిన్నపిల్లలు కట్టిన బొమ్మ ఉన్నట్టుంటారండి. మొత్తం diamonds, cut work, designer item.
అవునవునవును. పెద్ద బార్డర్ వచ్చింది.
కేవలం ఆరు వందల యాభై రూపాయలు.
ఆరు వందల యాభై రూపాయలు.
రాణి కలరు, క్యాట్లాగ్ పళ్ళకి షోల్డర్కి కుచ్చుళ్ళు గ్యాప్ అనేది లేదండి. రెండు చేత ఫుల్ డైమండ్స్ ఇచ్చాడు. డార్క్ ఎమరాళ పచ్చ, నేరేడు పండు colour, military green, dark violet colour.
ఓకే అండి.
ఎంత బ్యూటిఫుల్ ఉందో చూసుకోండి మీరు.
అవును, ఆల్ కలర్స్ వెంటనే సోల్డ్ అవుట్ అయిపోయే మంచి డిమాండెడ్ కలర్సే అనమాట.
ఫుల్ పద్దెనిమిది రంగుల్లో మేము ఆరు సెలెక్ట్ చేసామండి. బాటిల్ గ్రీన్
పచ్చి మామిడికాయ కలర్
పన్నెండు వందలు కానీ వెయ్యి రూపాయలు ఈజీగా అమ్మచ్చు. నేను హోల్సేల్ పర్పస్ గా ఇస్తున్నానండి, కేవలం ఆరు వందల యాభై రూపాయలు.
కేవలం ఆరు వందల యాభై రూపాయలు.
చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి, డబ్బులు రెడీగా ఉంటే షాపు రండి, లేకపోతే మీకు అవసరం ఉన్నప్పుడు ఆ స్క్రీన్ షాట్లు చూసుకొని ఆ షాపు విజిట్ చేయండి. చక్కగా మీకు రిసీవ్ చేసుకొని మీకు సపోర్ట్ ఇస్తే ఏది బిజినెస్ ఎలా చేయాలా, ఎలా అమ్మాలా. ఆల్రెడీ కొత్త కొత్త వాళ్ళు చాలా మంది వస్తారు, అన్న పదివేలు ఉన్నాయి అన్న అంటున్నారు, హ్యాపీ కొనుక్కొని వెళ్తున్నారు.
ఓకే అండి.
నెక్స్ట్ ఇంకొక ఐటమ్ ఇది మామిడి పిందెలతో గులాబులతో చిన్న ఫ్లవర్స్ తో కట్ వర్క్ తో చాలా స్టైలిష్ గా ఇచ్చాడు.
షూర్ అండి, షూర్ షూర్. అసలు డిజైను మామూలుగా లేదండి,
మీకు రేటు కూడా అందుబాటులో ఉందండి జనాలకి, కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు.
అసలు మామూలుగా లేదు, అసలు భలే నచ్చింది.
ఎన్ని పద్దెనిమిది వందలు రెండు వేలు అమ్మకపోతే అనవసరం అండి. అసలు ఎంత స్మూత్ ఉందో చూడండి.
మేడం ఇది స్పేస్ సిల్క్ అండి.
స్పేస్ సిల్క్, అవును, జిమ్మిచూ కాదు, space silk, shining space silk with మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా ఇలా మ్యాంగో బుట్టాస్, flower weaving, cut border and మళ్ళీ పార్లల్ గా విత్ మనకి హ్యాండ్స్ కి మామూలుగా.
సారీ, నేను జిమ్మి space silk designer item. Blouse అయితే సూపర్గా ఇచ్చాడు. ఫుల్ హెవీ వర్క్ బ్లౌజ్ మొత్తం రెండు చేతులకి కట్ వర్క్.
అసలు దేవుడా, చూస్తే బిజినెస్ స్టార్ట్ చేయాలనిపించాలి, అలా ఉంది.
శారీ పార్టీ వేర్కి వెళ్తే అందరూ ఈ చీరను చూడాల్సిందే, ఎక్కడ కొన్నారని రఘువంశీ ఫ్యాషన్ అని చెప్పండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలకి ఆఫర్లు పెట్టాను.
ఓకే అండి.
బల్క్ సూరత్ వెళ్తే ఇచ్చే రేటు నేను గుంటూరులో ఇస్తున్నా.
ఉమ్.
ఇదిగోండి, ఇది వైలెట్ కలర్ కాంబినేషన్ కదా, సూపర్ ఉందండి శారీ.
డార్క్ బ్రింజాల్ అండి, డార్క్ బ్రింజాల్ అసలు.
డార్క్ నెమిలి బింజం కలరు,
నెమ్మలి పింఛం బ్లూ అద్రిపోయింది అసలు.
bottle green madam, bottle green పచ్చి మామిడికాయ Colour, violet colour combination.
Super super. Dark నిండు green.
Single అయితే ఒక వంద రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటా అండి.
ఓకే అండి.
సెట్లు సెట్లు కొన్న వాళ్ళకి బిల్లు రేటుకి ఇస్తా.
రెడ్, Pinkish red.
Chilli red super ఉంది కలర్ కాంబినేషన్. డార్క్ ఎమరాళ పచ్చ కలరు.
ఎమరాల్డ్ లో కూడా నిండు.
మీరు అమ్ముకోవడానికి కావాలా బిజినెస్ చేయాలంటే ఎందుకు చెప్తా అంటే ఒక రోజుతో పోయేది కాదు బిజినెస్.
ఉమ్.
జెన్యున్ గా మేము ఇచ్చేది వాళ్ళు రిపీట్ రిపీట్ గా ఆర్డర్ పెట్టుకుని షాప్కి వస్తారు.
అవునవునవును. ఉమ్. ఉమ్.
పదివేలు కొన్నారు, ఎనిమిది వేలు అమ్మేశారు, మళ్ళీ కావాల్సింది స్టాక్.
ఉమ్. ఉమ్.
అందుకని ఇట్లా ఐటమ్స్ గైడెన్స్ గా చెప్తున్నా.
అవునవును. ఉమ్.
వస్తున్నారు, పదివేలు కొన్నా ఇరవై వేలు కొనుక్కొని పోతున్నారు.
అమ్మిన వాళ్ళకి కూడా మెజర్మెంట్లు సరిపోవాలి, మంచి పేరు రావాలి.
కొలతలు పెద్దవి అండి.
ఉమ్.
మెయిన్ మా దగ్గరకు వచ్చే కొలతలు పెద్దవి, ఐటమ్స్ బాగుంటాయి, కొత్త రకాలు అందుబాటులో ఇస్తున్నా.
ఉమ్. ఓకే.
సూరత్ వెళ్తే ఇచ్చేటట్టు నేను గుంటూరులో ఇస్తున్నా.
ఉమ్. ఉమ్.
మీకు తెలుసు మేడం ఎన్ని వీడియోలు పెట్టారు మీరు, number of videos మా రఘువంశీ గాని రాధాకృష్ణ మీరు చాలా పెట్టారు మీరు.
అవును, number of videos మనమైతే షేర్ చేసాము. ఉమ్, అవును.
డార్క్ ఎమరాళ పచ్చ colour, cut work శారీ అంతా ఇది పెయింట్ కాదండి, మొత్తం వర్క్, మొత్తం వర్క్ ప్యూర్.
dark emerald green అండి. ఉమ్. మొత్తం వరకే అసలు, మొత్తం వరకే స్పేస్ సిల్క్ మీద.
అసలు ప్లెయిన్ చీర ఆరు వందల యాభై అమ్ముతున్నారు. ప్లెయిన్ చీర వర్క్ బ్లౌజ్, చుట్టూతో కట్ వర్క్, నేరేడు పండు colour, Thums Up wine colour.
ఉమ్. ఉమ్.
So catalogue చూసారు ఎలా ఉందో.
ఉమ్. మామూలుగా లేదు అసలు ఈ డిజైన్ మాత్రం అదిరిపోయింది.
పద్దెనిమిది రంగులు ఆరు రంగులు చేయించామండి. ఈ ఆరు ఆని ముచ్చాలి, మన ఇంటి ఆడపిల్లలు హ్యాపీ తీసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఓ.
Violet, dark chilli red, bottle green, Thums Up wine colour, నెమిలి పింఛం కలర్ అంటారండి అదొక కలర్.
ఉమ్. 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 ఉమ్.
డార్క్ ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్.
ఉమ్. ఎమరాల్డ్ గ్రీన్ సూపర్ గా ఉందండి చాట్.
ఈ ఆరు కలర్స్ ఒక్కసారి అట్లానండి.
చాట్ చూస్తే అప్పటికప్పుడు బిజినెస్ స్టార్ట్ చేద్దామా అన్నంత క్యూరియాసిటీగా ఉందన్నమాట.
పద్దెనిమిది వందలు అమ్ముతున్నారంటండి.
ఉమ్, ఉమ్.
వీడియోలో పెట్టద్దన్నా పద్దెనిమిది వందలు మేము అమ్ముతున్నాము అని అంటున్నారు.
మన రేట్ ఎంత అండి ప్రజెంట్?
కేవలం ఎనిమిది వందల యాభై ప్యూర్ స్పేస్ సిల్క్ అండి.
ఓకే ఓకే
ఆన్లైన్లో ఇన్స్టాగ్రామ్లో చేసేవాళ్ళు నా దగ్గర చాలా మంది వస్తున్నారు.
ఉమ్.
వాళ్ళ పేర్లు ఎందుకు లేండి, కొనుక్కుని హ్యాపీ పోతున్నారు.
ఓకే అండి. So next design చూద్దామా?
Okay madam.
ఉమ్. అండి.
జిమ్మిచ్చు స్టైల్లోనే కొత్త ఐటమ్ అండి. బ్లౌజ్ రెండు చేతుల వర్క్ చూడండి, అసలు ఐటమ్ చూడండి ఎంత బడ్జెట్ తక్కువలో ఇచ్చాడు.
ఓకే అండి. ఉమ్. ఓకే.
కేవలం ఐదు వందల యాభై రూపాయలు.
కేవలం ఐదు వందల యాభై రూపాయలు.
జిమ్మిచ్చు మెత్తగా స్మూత్ గా డిజైనర్ ఐటమ్, బటర్ఫ్లై డైమండ్స్ ముత్యాలాగా ఇచ్చే రెండు చేతులు ఫుల్ హెవీ వర్క్ అండి.
ఉమ్. చిల్లీ పన్నీర్ మీద.
పొరపాటు కూడా ఈ రేటుకి రాదు.
ఉమ్.
హ్యాపీ కొనుక్కోండి అన్న. ఎండలకి రాలేకపోతున్నాం, దూరాభారం అని చాలా మంది వాట్సాప్ లో పెడుతున్నాండి మెసేజ్లు.
ఉమ్.
మీరు ఫోన్ పే ద్వారా కొనుక్కోండి హ్యాపీగా.
ఆన్లైన్లో చెక్ బటర్ఫ్లై బటర్ఫ్లై వచ్చింది.
మొత్తం బటర్ఫ్లై అండి, ఎంబ్రాయిడింగ్ వర్క్.
ఉమ్.
ఇందులో పోయేది ఏమి, యొక్క జాకెట్ ఏడు ఎనిమిది వందల పైనే చేసిద్ది.
ఉమ్. ఉమ్.
మనం ఇచ్చే రేటు కేవలం ఐదు వందల యాభై. హ్యాపీగా కొనుక్కోవచ్చు.
కేవలం ఐదు వందల యాభై రూపాయలు.
స్మూత్ గా దూదున్నట్టుందండి, మొత్తం కుందన వర్క్, మొత్తం డైమండ్స్ తో కుందంతో బటర్ఫ్లై డిజైన్ చాలా హ్యాపీగా కొనుక్కోవచ్చు.
అవును. ఉమ్.
క్యాట్లాగ్ కూడా ఒకటి చూపిద్దామండి.
టాజిల్స్ షూర్ అండి, షూర్. అంటే లైన్స్ కూడా మనకు వచ్చరికి టూ లైన్స్ టూ డిఫరెంట్గా అయితే వచ్చినాయి అనమాట.
క్లాసీగా ఉందండి. దీని క్లాత్ పేరు జిమ్మిచు అని పెట్టారు. చాలా స్టైలిష్ గా ఉంది, వాషబుల్ ఐటమ్.
కేవలం మనం ఇచ్చేది ఐదు వందల యాభై రూపాయలు. ఇదిగోండి ఇంత బ్లౌజ్ వరకు రెండు చేతులకు ఇచ్చి కట్ వర్క్ ఇచ్చి శారీ మొత్తం డిజైన్ ఇచ్చి చాలా అందుబాటులో ఇచ్చాడు.
కేవలం ఐదు వందల యాభై రూపాయలు. సో మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో రఘువంశీ ఫ్యాషన్స్, రాధాకృష్ణ ఫ్యాషన్స్ రెండు వీరివే అనమాట. అండ్ కలర్ చార్ట్ అనేది చూద్దాము. మంచి మనకి వచ్చేసరికి గంధం షేడ్కి డార్క్ మనకి మెహందీ గ్రీన్ కలరు, అలానే లైట్ లావెండర్ విత్ మనకి బ్రింజాల్ కలర్ కాంబినేషన్ విత్ మనకి వచ్చేసరికి రేడియం చీకు కలర్ కి మనకి డార్క్ బొట్టు మెరూన్ కలర్ కాంబినేషన్ అండి.
ఉందండి మ్యాచింగ్ హ్యాపీగా ఇళ్ళ దగ్గర.
And sea green, so sea green with మనకి వచ్చేసరికి మంచి కృష్ణ బ్లూ షేడ్ అండి.
చెప్పండి మేడం చెప్పండి.
అలానే మనకి అంటే పింక్ విత్ మనకి వచ్చేసరికి మెజంతా కలర్ అనమాట. విత్ మీరు కనుక గమనించారు అంటే బ్లౌజ్ కలరు ఏదైతే వచ్చిందో అదే కలర్ తో మనకి ఇక్కడ ఈ కుందన్ అనేది హైలైట్ చేశారు.
మొత్తం డైమండ్స్ స్మూత్ గా బాగుంది.
విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ విత్ మనకి డార్క్ బాటిల్ గ్రీన్ అనమాట. కలర్స్ డిజైన్స్ చాలా చాలా ఫెంటాస్టిక్ అయితే ఉన్నాయండి. అండ్ షాప్ నిండా ఏ షాప్ తీసుకున్న రెండు షాపుల్లో ఫుల్ స్టాక్ అయితే ఉంటుంది. మీకు వచ్చేసరికి ఒక షాప్ వచ్చేసరికి తొంభై ఒకటి, తొంభై రెండు, ఇంకో షాప్ నెంబర్ అండి
నూట ముప్పై ఏడు నూట ముప్పై ఎనిమిది రాధాకృష్ణ ఫ్యాషన్స్, రఘువంశీ ఫ్యాషన్స్ రెండు మావేనండి. హోల్సేల్ గా కావాలా, కొద్ది పెట్టుబడికి ఎక్కువగా అంటే వీడియోలో పెట్టిన రేటే బల్క్ గా ఇచ్చే రేటు నేను మీకు ఆఫర్లు పెట్టేసా.
ఫుల్ నూట ముప్పై ఏడు, నూట ముప్పై ఎనిమిది.
షాప్ నిండా క్యాటలాగ్స్, పట్టు చీరలు, ఇమిటేషన్ ఐటమ్స్, ఫ్యాన్స్ అన్ని చక్కగా ఉంటాయి.
ఓకే,
పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు అంటే ఒక పది నిమిషాలు లేకపోతే ఒక గంటలో కొనిపించేస్తాను చక్కగా.
అంత స్టాక్ ఉంటుంది అనమాట, అంత ఐటమ్ ఉంటుంది, కొత్త కొత్త డిజైన్స్
అంత ఐటమ్స్ ఉంటాయి, హ్యాపీ కొనుక్కోండి. ఓకే, మీకు అన్ని వీడియోలోనే మీకు గైడెన్స్ ఇచ్చేస్తాను ఎంత రేటు ఏంటి అనేది కూడా. ఓకే, ఇంకా ఉన్నాయండి రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై ఐటమ్స్ చాలా ఉన్నాయి.
ఉన్నాయి. ఎంత పడుతుందండి?
ఇది కేవలం ఐదు వందల యాభై రూపాయలు అండి.
కేవలం designery item.
Designer item madam, Jimmy Choo georgette super ఉంది.
Okay అండి,
బ్లౌజ్ చూడండి, శారీ చూడండి, స్మూత్ గా లైట్ వెయిట్ ఉంది.
చాలా బాగుంది అసలు.
సూరత్లో ఇచ్చే రేటు గుంటూరులో ఇస్తున్నా. ఇవి మీరు ఇళ్ల దగ్గర తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు ఈజీగా అమ్మచ్చు గ్యారంటీ.
ఓకే అండి,
ఎందుకంటే కస్టమర్లు కూడా అసలు యూట్యూబ్ లో రేట్లు పెట్టద్దు అంటున్నారు, కానీ పెట్టకపోతే ఎక్కడెక్కడి నుంచి రారు.
అవునవును, క్లారిటీ ఉండాలి కదా.
ఆ రేట్లు చూసుకొని రేటు తక్కువ ఉండేసరి షాప్కి విజిట్ చేస్తున్నారు. ఓకే, బాగున్నాయండి ఐటమ్స్.
నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఓకే అండి, ఇదేంటో చాలా స్పెషల్గా ఉందండి, మనమైతే ఎప్పుడు చూడలా అసలు. ఈ కలర్స్ ఏంటి, ఈ డిజైన్ ఏంటి బాబోయ్.
నిజంగా ఇలాంటి కలెక్షన్ అండి మన ఇంటి ఆడపిల్లలకి హ్యాపీగా తీసుకోవచ్చు.
అలా కౌంటర్ మీద వేస్తే ఇళ్ళ దగ్గర తీసుకెళ్తే ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్క కలర్ పటా ఫటా తీసేసుకుంటారు.
Full heavy work blouse, designer item, crush, పళ్ళు కుచ్చుళ్ళు, డబల్ షేడ్ అండి.
భలే ఉంది. ఓకే అండి,
మంచి లాభాలు తీసే ఐటము. కానీ సూరత్లో ఇచ్చే రేటు నేను గుంటూరులో ఇచ్చేస్తా.
లాభాలు బాగా తీయచ్చు. బయట కూడా ఎక్కువ ఇంకా కనబడలా. మన ఛానల్లో ఫస్ట్ వీడియో అయితే ఇది రిలీజ్ చేస్తాం ఈ కలెక్షన్ మీద.
రాధాకృష్ణ అంటే ఇళ్ల దగ్గర అమ్ముకున్న వాళ్ళకి పెట్టింది పేరు. రెండు వందల యాభై కాడ నుంచి ఎనిమిది వందలు వెయ్యి రూపాయల దాకా అప్డేట్లు ఉంటాయి. చక్కగా వీడియోలు చూసుకొని మీరు కొద్దిగా కొనుక్కోండి. కుప్పలు కుప్పలు కొనమని నేను ఎప్పుడు చెప్పను. కొద్దిగా ఈ యొక్క ఆరు అయ్యొక్క ఆరు అయ్యొక్క హ్యాపీ కొనుక్కోండి. కేవలం ఆరు వందల యాభై రూపాయలు.
కేవలం ఆరు వందల యాభై రూపాయలు.
ఆరు వందల యాభై డిజైనర్ ఐటమ్, బ్లౌజ్ మొత్తం వరకు శారీ అంతా డైమండ్స్, పళ్ళు కుచ్చుళ్ళు చూడండి.
భలే ఉంది,
Pista green, lavender colour, lemon yellow colour, sky blue colour, Fanta colour, ఇదిగోండి ఉల్లిపట్టు కలర్, స్కై బ్లూ కలర్. ఇంకా కలర్ చార్ట్ చూపిస్తా చూడండి ఎంత క్లాస్ ఉందో.
మామూలుగా లేదు
ఎవరు ఇస్తారండి రేటుకి?
అసలు, భలే ఉందండి అసలు, చాలా బాగుంది.
అసలు బ్లౌజ్ కుడితే ఎంత తీసుకుంటారు, శారీ ఎంత, ఆ డైమండ్స్ పళ్ళు అవన్నీ చాలా కాస్ట్ అవుతుంది.
మనం బల్క్ గా కొన్ని మీకు అందుబాటులో వేసి, ఎందుకంటే మాకు పది మంది వస్తేనే వ్యాపారం ఏమండి, అందరి మీద ఒకళ్ళ మీద మేమేం లాభాలు రావు.
అది కూడా కొత్త కొత్త డిజైన్స్.
పది మంది వచ్చి ఐకుద్దుగా ఐకుద్దు అన్ని రకాలు కొంటేనే మాకు గిట్టుబాటు అయింది. ఓకేనా? చాలా బడ్జెట్ అందుబాటులో ఇస్తున్నా.
ఓకే,
ఎంత స్మూత్ గా ఉందో చూడండి శారీ, ఎంత అఫీషియల్ గా ఉందో శారీ చూడండి, షేడెడ్ ఇది.
ఇది ఇట్లా షేడ్ ఇలా తీద్దాం, షేడ్ అనమాట.
అసలు ఈ స్టూడెంట్స్ కానీ చిన్నవాళ్ళు కనుక చూస్తే ఈ మోడల్స్ బొటిక్ వాళ్ళు, అపార్ట్మెంట్లు అమ్మేవాళ్ళు ఎవ్వరు అసలు ముందు చూడగానే ప్యాక్ చేయమంటున్నారు.
సేమ్ ఎవ్వరు పట్టుకున్నా వదిలిపెట్టరు. బ్లౌజ్ కూడా షేడెడేనా? ఓకే ఓకే, లోపల డార్క్ వచ్చింది.
పన్నెండు వందల పైన అమ్ముకుంటున్నారండి. యూట్యూబ్ లో రేటు పెట్టద్దు అంటున్నారు, కానీ బల్క్ గా ఆర్డర్ వస్తుంది. వస్తే ఒక్కొక్కరు ఐదు బ్యాగులు మూడు బ్యాగులు కొంటున్నారు.
అసలు డిజైన్ మామూలుగా లేదు అసలు.
కేవలం ఆరు వందల యాభై రూపాయలు.
ఆరు వందల యాభై రూపాయలు.
ఇదిగోండి ఆరు వందల యాభై బ్లౌజ్ రెండు చేతులకి ప్యూర్ జార్జెట్ మీద ఇచ్చాడు.
Okay
designery crush. దీనిలో కాస్ట్లీ ఉందండి, రెండున్నర మూడు వేల్లో కూడా షోరూమ్స్ లో చూశాను నేను.
okay, light and dark shade చాలా బాగుంది.
ఆ రెండున్నర మూడు వేల రూపాయల మోడల్ దింపేశాడు. రెండు చేతులు ఫుల్ హెవీ వర్క్.
అవును,
ఈ వర్క్ ఇంత వర్క్ ఎవరైనా కొడతారండి?
అసలు కుట్ర విత్ ఈ షేడ్ కానీ ఈ కలర్స్ కానీ చాలా బాగున్నాయి.
బ్లౌజే పదిహేను వందలు తీసుకుంటాడు. ఎక్సలెంట్ ఉంది.
ఆరు వందల యాభై రూపాయలు.
ఆరు వందల యాభై. లెవెండర్ కలర్ కి పింక్ కాంబినేషన్.
పింక్ కాంబినేషన్ వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి పీచ్ ఆరెంజ్ షేడ్ వచ్చింది, లావెండర్ కలర్ వచ్చింది.
ఇదిగోండి బేబీ పింక్ కి ఫ్యాంటా కలర్ అండి. పిస్తా గ్రీన్ కి లెవెండర్ కలరు, డార్క్ కనకాంబరం కలర్ కి స్కై బ్లూ కలర్.
ఇదిగోండి ఇక్కడ తెలుస్తుంది ఏ కాంబినేషన్ వచ్చిందా అనేది.
ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ అయితే, డైమండ్స్ తో నిండిపోయింది శారీ కూడా.
సో ఏ కాంబినేషన్ వచ్చిందా అని చెప్పేసి ఇక్కడ ఇక్కడ చూడండి, బ్లౌజ్ మీద కూడా మనకి ఎలివేట్ అవుతుంది.
ఉందండి శారీ.
బో
డార్క్ స్కై బ్లూ కలర్ కి ఉల్లిపట్టు కలర్, ఎంత అఫీషియల్ గా ఉంది.
నిండు ఓషన్ బ్లూ ఎంత బాగుందో.
సింగిల్ చీర అయితే ఒక వంద రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటానండి. యాక్చువల్గా అందరు సెట్లే కొంటున్నారు, ఆరు ఆరు చీరలు అనేసరికి ప్యాక్ చేయండి అంటున్నారు.
పింక్ ఆరెంజ్ అసలు
బేబీ పింక్ కి డార్క్ ఇదిగోండి కనకాంబరం కలర్ క్యాట్లాగ్ ఇచ్చాడు. సూపర్ ఉంది శారీ.
జస్ట్ ఆరు వందల యాభై రూపాయలు ఇంటూ ఆరు పీసులు.
ఆరు వందల యాభై రూపాయలు. ఆర్డర్లు అయితే అక్కడక్కడి నుంచి చక్కగా హ్యాపీగా కొంటున్నారు.
అసలు ఇవి ఎవరు వదులుకోరు.
షాపు విజిట్ చేయండి, ఇది పక్కా హోల్సేల్. ఇంత కొనమని నేను ఎప్పుడు చెప్పను, కాకపోతే సెట్ వైజ్గా కొనుక్కోండి. ఆరు ఆరు చీరలు, ఐదు ఆరు వందల యాభై రూపాయలు ఇంటూ ఆరు చీరలు. ఓకే, అట్లా చాలా వెరైటీస్ ఉన్నాయి.
అంతే.
నెక్స్ట్ ఇంకొక ఐటమ్, మీరు పెట్టిన ఐటమ్స్ అంటే మీరు పెట్టిన పెట్టుబడికి తగ్గ న్యాయం చేస్తున్నా.
షూర్ అండి. ఓకే, ఈరోజు అన్ని కూడా హైలైటెడ్ డిజైన్స్.
డిజైనరీ శారీస్ అన్ని హైలైటేజ్ ఇచ్చా. పదిహేను వందల రూపాయలు అమ్మే చీర కేవలం ఆరు వందల యాభై రూపాయలు.
వావ్, కేవలం ఆరు వందల యాభై రూపాయలు.
లిమిటెడ్ లిమిటెడ్ స్టాక్. కేవలం ఆరు బ్యాగులు ఉన్నాయి, ఇరవై బ్యాగులు తెచ్చి ఆరే ఆరు ఉన్నాయి.
ఆరు ఉన్నాయి వీడియో వరకు.
రంజాన్కి వచ్చారండి జనం, బ్రహ్మాండంగా కొనుక్కెళ్ళారు. ఉగాదికి వస్తున్నారు, హ్యాపీగా కొనుక్కెళ్తారు. రేటు తగ్గించి అన్ని రేటు తగ్గించి అందుబాటులో పెట్టా. కేవలం ఆరు వందల యాభై. బ్లౌజ్ వరకు designer item, contrast matching.
మామూలుగా లేదు కట్ట.
శారీ అంతా స్పేస్ సిల్క్. ఇది ఇది స్పేస్ సిల్క్, చిన్న చిన్న సిల్వర్ బుట్ట, బుట్ట బొమ్మ ఉన్నట్టుంటారండి ఎవరు కట్టినా.
అవును, స్పేస్ సిల్క్. బ్లౌజ్ రెండు హ్యాండ్స్కి అసలు భలే ఉందండి.
లక్ష్మీ కలర్ చీర మాత్రం హైలైట్. టమోటా కలరు, సీ గ్రీన్, ఉల్లిపట్టు colour, Lux green, lavender colour, sky blue colour.
Sky blue shade.
Colour చార్ట్కి వెళ్ళిపోతే ఎంత classic ఇచ్చాడు చూడండి.
Sure sure, రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది.
సూపర్. బేబీ పింక్ కి సిల్వర్ బుటాతో డాబీ బుటా స్టైల్లో జరి బుటా అండి.
ఇదంతా కూడా జరీ బుటానా అండి? జరీ బుటానా? మొత్తం జరీ బుటానా?
కాస్ట్లీలో వస్తున్నాయండి. మూడున్నర వేలో చూపించారు. అదే మోడల్ ని ఒక వన్ వీక్ లో ఇమిటేషన్ చేసి ఇచ్చాడు స్పేస్ సిల్క్.
ఓకే ఓకే, అసలు చాలా బాగుంది.
మీరు ఒక్కసారి ఫ్యాబ్రిక్ పట్టుకోండి మేడం.
స్పేస్ సిల్క్ మీద మొత్తం అంతా కూడా సిల్వర్ బుట్ట. అంటే ఏంటంటే కంప్లీట్ వాషబుల్, ఇది ఊడిపోతుంది అది ఊడిపోతుంది అన్న టెన్షన్ లేదు.
ఫుల్ హెవీ హెవీ పోదు మేడం.
మొత్తం బుటానే కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది లేదు.
ఒక్కసారి బ్లౌజ్ చూడండి మేడం,
ప్యూర్ హెవీ చిల్లీ పన్నీర్. వీటిలో కూడా మనకి ఇమిటేషన్స్ ఉంటాయి, కానీ ఈ షైనింగ్ చూడండి చాలా ఫస్ట్ క్లాస్ అనమాట. విత్ మనకి అంతా కూడా షోల్డర్ వరకు మంచి వర్క్ అండి.
చక్కగా నైస్ గా ఉంది.
మనం మగ్గం వర్క్ ఆ మనం మగ్గం వర్క్ చేయించినా కూడా ఇంత నిండుగా చేయించలేమేమో.
హ్యాండ్ మొత్తానికి మొత్తం చేశాడండి.
రియల్లీ నైస్ అండి చాలా.
బడ్జెట్ తక్కువలో మంచి లాభాలు తీయొచ్చు.
ఉమ్. ఉమ్.
అందులో పండగ టయాలు కాబట్టి హ్యాపీగా కొనుక్కోండి.
ఉమ్.
కేవలం ఆరు వందల యాభై.
కేవలం ఆరు వందల యాభై రూపాయలు.
ఇదిగోండి మేడం, బేబీ పింక్ కి ఆపోజిట్ నేరేడు పండు కాంబినేషన్, స్కై బ్లూ కలర్ కి dark bottle green, lavender colour కి వైలెట్ కలర్, డార్క్ పిస్తా గ్రీన్ కి గ్రీన్ కాంబినేషన్.
ఉమ్. మామూలుగా ఇవ్వలేదు. ఉమ్. ఉమ్.
ఎలా ఉందండి శారీ?
ఉమ్. అసలు మామూలుగా లేదండి.
రెండు వేలు అమ్మపోతే అనవసరం, నేను అంత అమ్మమని చెప్పను. ఆ రేంజ్ గా ఉంది శారీ కూడా.
టాజిల్స్ కూడా కొద్దిగా స్పెషల్ గా ఉన్నాయి ఈ టాజిల్స్ కూడా.
భలే ఉందండి శారీ. ఈ పెజెస్ కానీ క్లాత్ కానీ highlight.
స్కై బ్లూ. అవును, మామూలుగా లేదు.
Sky blue colour, dark tomato రాణి colour, pure georgette, space silk లో జార్జెట్, పల్చగా ఉండేది కాదు, నైస్, చాలా నైస్ గా ఉంది.
ఉమ్. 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 చాలా బాగుంది. ఉమ్. ఉమ్.
మీరు శారీ కట్టిన నాళ్ళు కట్టి పిల్లలకి డ్రెస్సులు కానీ ఫ్రాక్స్ కానీ ఎట్లయినా క్రియేట్ చేయొచ్చు.
ఉమ్. ఉమ్.
క్యాట్లాగ్ చూపిస్తున్నా, చక్కగా బాగుంది. Six colours combo pack.
ఉమ్. మనం ఒకసారి టూ షాప్ నెంబర్స్ ఒక్కసారి మళ్ళీ చెప్దామండి.
మీకు శారీస్ చూపించా, బ్లౌజ్ చూపించా. ఎస్ మేడం, మన షాప్ గుంటూరులో ఉంటుందండి.
ఉమ్.
బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ లో వైష్ణవి హోల్సేల్ మార్కెట్, షాప్ నెంబర్ తొంభై ఒకటి, తొంభై రెండు.
ఉమ్. ఉమ్.
రాధాకృష్ణ ఫ్యాషన్స్ కూడా మాదేనండి, నూట ముప్పై ఏడు, నూట ముప్పై ఎనిమిది.
ఉమ్. ఉమ్.
చక్కగా హ్యాపీ రండి, మీకు రిసీవ్ చేసుకున్న నాలుగు రకాలు చేస్తా. వీడియోలో ప్రతి ఐటమ్ గైడెన్స్ ఇస్తున్నా.
ఓకే అండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేడం గారు మన షాప్ లో చాలా వీడియోస్ పెట్టారు, కొత్త కొత్త రకాలు ఎప్పుడు పెడుతూనే ఉంటారు.
ఉమ్. మంచి సీజన్ కాబట్టి ఈ మ్యారేజ్ సీజన్లో కూడా ఈ రెండు హోల్సేల్ షాప్స్ నుంచి మీకు the best video అయితే వస్తాయండి.
హ్యాపీగా కొనుక్కోవచ్చు.
ప్రైస్ అండి మరి?
కేవలం ఆరు వందల యాభై రూపాయలు.
ఆరు వందల యాభై రూపాయలు. నేనే మర్చిపోయాను.
డిజైనర్ ఐటమ్.
ఉమ్.
నేను తక్కువ తక్కువ లాభంతో పెడుతున్నానండి, ఎందుకంటే ఎక్కువ కొంటున్నారు.
ఓకే అండి. అవునవును.
పదివేలు కొంటారన్నోళ్ళు పాతి వేలు కొనుక్కొని వెళ్తున్నారు, అందుకని లాభం తగ్గించుకొని పెడుతున్నా.
ఉమ్. ఓకే అండి. So next item, Collection.
ఇంకొక next item. బాబా ఫుల్ డిమాండ్ ఉందండి. ఆన్లైన్, ఇన్స్టాగ్రామ్ అందరూ ఇవే తీసుకుంటున్నారు.
ఇవే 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 ఐదు వందల తొంభై.
ఐదు వందల తొంభై తొమ్మిది స్టాక్ రెడీగా ఉంది,
కానీ ఆన్లైన్ ప్రైస్ అయితే ఎయిట్ డబల్ నైన్ అలా, నైన్ డబల్ నైన్ అలా రాస్తున్నారు.
ఈజీగా అమ్మారండి.
అసలు ఆన్లైన్లో ఫుల్ ఫుల్ క్రేజ్ ఉండి
ప్యూర్ డిజైనరీ శారీస్ డిజిటల్ ఉంటే ఆరు ముప్పై కొలతండి. ఇప్పుడు నేను మా షాపులో ఏది చూపించినా కొలతలు పెద్దవి వస్తాయండి.
ఎవరు చూసినా ఇవే. ఉమ్.
ఈ షాపులన్నీ దాటుకుని నా దాకా వస్తున్నారంటే మెయిన్ మెజర్మెంట్స్, కొలతలు పెద్దవి, క్లాతులు మంచిగా తీసుకొస్తా.
కొలతలు పక్కా పెద్దవి. ఉమ్. అవునవును. ఉమ్.
ఇదిగోండి, ఎనభై పాయింట్లు పెద్ద పన్న బాగా లావటోళ్ళకి కూడా సరిపోయింది.
ఉమ్, ఉమ్.
డాన్సింగ్ చేస్తున్నట్టుగా గొల్లబామ డిజైన్లు.
బ్లౌజు ఇది మనకి పళ్ళు.
ఇదిగోండి ఎంత క్లాసిక్ ఉందో చూడండి.
ఉమ్.
ఎవరిని ఇస్తారండి రేటుకి? ఎనిమిది వందల యాభై నా చేతితో మేము వారం క్రితం.
ఉమ్.
అవే చీరలు కంపెనీ వాడు అందుబాటులో డిజైన్ కొత్త తయారు చేశాడు.
ఉమ్.
ఇది బుకే ఫ్లవర్స్ ఇచ్చాడు, కోలాటం ఆడుతుంది, గొల్లబామ డిజైన్లు సూపర్.
బాబా
ఐదు వందల తొంభై తొమ్మిది stock రెడీగా ఉంది.
full famous design, trending design అండి.
Pure digital georgette.
ఉమ్.
ఇది కట్టుచింగ్ అండి. శారీ మొత్తం ఇట్లా డైమండ్స్ ఇచ్చాడు.
కట్టు చెంగు. ఓకే.
సింపుల్ గా, అఫీషియల్ గా, రిచ్ లుక్. చిన్న పిల్లలు కట్టిన పార్టీ వేర్కి, ఫంక్షన్ వేర్కి సూపర్ ఉంటది.
అసలు చాలా ట్రెండింగ్ saris.
ఇది రెండు వేలు కూడా అమ్మారండి ఆన్లైన్ లో, రెండు వేలు కూడా అమ్మారు. అవే చీరలు, అవే క్వాలిటీ, ఐదు వందల తొంభై తొమ్మిది.
Five double nine only.
super. మన రఘువంశీకి వస్తే మీరు ఇరవై వేలు అంటే అవలీలగా కొనిపిస్తాం మీ చేత.
అన్ని డిజైన్స్ ఉంటాయి.
ఆ మీకు మళ్ళీ కొన్నారని కాదు, లాభాలు కూడా వచ్చేటట్టు చూపిస్తా.
ఉమ్.
లాభం వస్తేనే బిజినెస్ మీరు ముందుగా ఇంట్రెస్ట్కి వెళ్ళగలరు. అలాంటి లాభాలు వచ్చేయటం చాలా ఉన్నాయి.
అవునవును.
ఫ్యాన్సీలు, ఇమిటేషన్ పట్టు చీరలు అన్ని చక్కటి లాభాలు వచ్చి బడ్జెట్ తక్కువలో ఇస్తాం మీకు.
ఉమ్. ఓకే అండి.
కొలతలు మెయిన్ అండి, మెయిన్ కొలతలు పెద్ద చేస్తాం.
మెయిన్ కొలతలు.
సూరతి అంటేనే ఆరు ముప్పై కటింగ్ చేస్తా, ఓకేనా?
హ్మ్. హ్మ్.
కలర్ మ్యాచింగ్ చూడండి.
Super colours.
Dark ఎమరాడ పచ్చ colour, ash silver colour combination, tomato రాణి కలర్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, చిక్కు గోల్డ్ కలర్ కాంబినేషన్, ఉల్లిపట్టు colour, sky blue colour, beautiful colours అండి ఇవన్నీ.
హ్మ్. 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 ఓకే. చిక్కు షేడు. హ్మ్. హ్మ్. హ్మ్.
చిలక పచ్చ, నేను ఓపెన్ చేసిన కలర్ కనకాంబరం కలర్.
హ్మ్. హ్మ్. కనకాంబరం షేడు.
పొరపాటు కూడా ఈ రేటు రాదు, ఎవరు కట్టినా చాలా స్టైలిష్ గా ఉంటది.
హ్మ్. హ్మ్.
కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది గొల్లబామ డిజైనరీ శారీస్, Digital print.
హ్మ్. Okay అండి.
ఎంత బ్యూటిఫుల్ గా ఉందండి శారీ.
చాలా బాగుంది. Just five double nine only.
So చూస్తే సెట్ ప్యాక్ చేయమంటున్నారండి. ఇప్పుడు ఇరవై సెట్లు అమ్మాను, ఇంకొక ఐదు సెట్లు ఉన్నాయి.
అవునవును. హ్మ్. హ్మ్.
దూరాభారం ఎండలకు రాలేకపోతున్నారు, హ్యాపీ కొనుక్కోండి.
హ్మ్.
మీ ఇంటికి వచ్చే డబ్బులు ఇస్తున్న ఆప్షన్ నా దగ్గర లేదండి. షాప్ కన్నా రండి, ఫోన్ పే గూగుల్ పే ద్వారా హ్యాపీ కొనుక్కోండి.
సిఓడి లేదు. హ్మ్.
బస్ పార్సిల్ కేసి ట్రాన్స్పోర్ట్ కంప్యూటర్ బిల్ ఇస్తారు వాళ్ళు, ఆ బిల్లు మీకు ఫోటో పెడతా, ఓకేనా?
హ్మ్.
Thank you.
okay అండి.
కొన్ని వందల వందల పార్సిల్స్ నేను ఐదేళ్ల నుంచి ఆన్లైన్ చేస్తున్నా, మీకు ఏ ఇబ్బంది లేకుండా హ్యాపీగా వచ్చేటట్టు చేస్తా.
హ్మ్. ఓకే అండి.
నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపి.
షూర్ అండి.
జిమ్మిచూ శారీస్ కావాలని చెప్పి మన షాపు చాలా మంది వచ్చారు, హ్యాపీగా కొన్నారు.
హ్మ్.
ఇదివరకు పన్నెండు వందలు వెయ్యి రూపాయలు పైన ఉండే శారీస్ అందుబాటులో తెచ్చా ఎనిమిది వందల యాభై, ఎనిమిది వందల యాభై ఆరు ముప్పై కొలతండి.
హ్మ్. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు.
దీనిలో రెండు కంపెనీలు ఉన్నాయి.
హ్మ్.
ఆరు మీటర్లు వస్తే ఒక యాభై రూపాయలు తగ్గిద్ది.
ఓకే.
ఆరు ముప్పై తెప్పించా, హ్యాపీ కొనుక్కోండి, బడ్జెట్ తక్కువ, కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు.
హ్మ్. బడ్జెట్ తక్కువలో.
Original original Jimmy Choo cut work, diamonds, blouse మొత్తం మగ్గం వర్క్.
హ్మ్.
అసలు ఈ రేటుకి ఏమి రాదండి.
సూపర్ ఉంది. హ్మ్.
చిన్న పిల్లలు పార్టీ వేర్కి ఫంక్షన్స్ కి మన ఇంటి ఆడపిల్లలు హ్యాపీ కొనుక్కోవచ్చు.
పెద్ద బార్డర్.
రెండు వేలు అమ్ముతున్నారు బయట.
అబ్బో!
నేను హోల్సేల్ పర్పస్ గా ఇస్తున్న ఏ చీరైనా సరే కొద్దిగా ఎక్కువ స్టాక్ కొనుక్కునేటట్టుగా అందుబాటులో ఇస్తున్నాను.
షోల్డర్ వరకు వచ్చింది కదా వర్క్.
ఇదిగోండి అసలు ఈ శారీ ఇంత వర్క్ కుట్టింది, ఫుల్ డైమండ్స్ తో చుట్టూతో ముద్ద బార్డర్, కట్ వర్క్.
హ్మ్. చాలా వర్క్ ఉంది అసలు. అదే మొత్తం. హ్మ్.
పల్లోకి చూడండి, పల్లోకి షోల్డర్ కి మొత్తం ఒక్క రవ్వ కూడా గ్యాప్ లేదు, బరువే లేదండి.
శారీ కూడా ఫుల్ షైనింగ్ అండి. హ్మ్.
మళ్ళీ ఇంత వరకు కుడితే రెండు కిలోలు రావాలా, ఇది మొత్తం కలిగితే నూట యాభై గ్రాములు కూడా లేదు.
అవును అవును. హ్మ్. హ్మ్.
మళ్ళీ బ్లౌజ్, ఈ బ్లౌజ్ కుట్టిస్తే పదిహేను వందల పైనే తీసుకుంటారు.
హ్మ్. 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 అక్కడక్కడ మళ్ళీ స్టోన్ ఇచ్చారు అండ్ ఫ్లవర్ వీవింగ్ వచ్చింది.
స్టోన్స్ ప్యూర్ పట్టు స్టైల్లోనే వాషబుల్ అంటే చిల్లీ పన్నీర్లు హెవీ క్వాలిటీ.
హ్మ్. Heavy quality.
మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని షాపు విజిట్ చేయండి.
హ్మ్.
సరుకున్నంత వరకు నేను హోల్సేల్ గానే ఇస్తున్నా.
హ్మ్.
ఇప్పుడు వీడియో చూస్తే ఎమ్మటే ఆర్డర్ పెట్టుకోండి, అది మీకే లాభం.
ఓకే అండి.
ఎందుకంటే ఇవన్నీ పండగ టయాలు, కొద్దిగా హ్యాపీగా ఇళ్ళ దగ్గర కూడా కొంటారు, ఇళ్ళ దగ్గర ఐటమ్స్ ఉంటే కొంటారు.
హ్మ్. సీజన్ టైము సీజన్. హ్మ్. హ్మ్.
మీరు స్టాక్ ఇప్పుడు చూసి ఎప్పుడు ఆర్డర్ పెట్టుకుంటే నేనేం చెప్పలేను.
అదే అదే.
కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు జిమ్మీచూ ఒరిజినల్ అండి ఇది, హెవీ వర్క్, ఆరు ముప్పై కొలత.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎంత బ్యూటిఫుల్, దగ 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 మెరిసిపోతుందండి.
సూపర్గా ఉంది అసలు, మెరిసిపోతుంది. అవును.
పిల్లలైతే బొమ్మ ఉన్నట్టుంటారు అసలు శారీ డ్రెస్ అప్ అయితే. ఇదిగోండి శారీ చీర జాకెట్ చక్కగా చూపిస్తున్నా.
హ్మ్. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
కనకాంబరం కలర్ కి మెరూన్ కలర్, లక్స్ గ్రీన్ కి dark bottle green, opposite blouse ఇచ్చాడండి.
హ్మ్. హ్మ్.
కాంబినేషన్ ఇదిగోండి ఈ విధంగా ఇస్తున్నాడు.
సూపర్గా ఉంది.
పల్లోకి షోల్డర్ కి కుచ్చుల దగ్గర బ్లౌజ్ కాన్సెప్ట్, గోల్డ్ కలర్ కి డార్క్ చింతపిక్క రంగు, లెవెండర్ కలర్ కి వచ్చి dark violet combination super.
హ్మ్. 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 హ్మ్.
Dark పిస్తా గ్రీన్ కి బాటిల్ గ్రీన్, బేబీ పింక్, ఇది ఇది టమోటా కలర్ బేబీ పింక్ రెండు మిక్స్ అండి.
హ్మ్.
థమ్స్అప్ వైన్ కలర్ ఇచ్చాడు.
హ్మ్.
ఎంత బాగుందండి.
క్లాస్ ఉందండి. హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకొని పార్టీకి వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోయి రెడీ అయిపోవచ్చు.
చాలా లుకింగ్ ఉందండి.
ఉమ్.
ఎనిమిది వందల యాభై రూపాయలు.
ఉమ్.
సింగిల్ అయితే ఒక వంద రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది. ఇవి ఆరు చీరలు వస్తాయి, ఎక్కువ కూడా రావండి.
ఓకే అండి.
పద్దెనిమిది చీరలు మేము ఆరు చేయించాం. మన ఆంధ్ర టేస్ట్ అని ఉంటుంది, దానికి తగ్గట్టు ప్రోగ్రామ్ ఇచ్చి డిజైన్ తయారు చేయిస్తున్నాం.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్.
కేవలం మనం ఇచ్చేది ఎనిమిది వందల యాభై. షాపు రండి, మీరు ఇక్కడ వీడియోలు చూసి ప్రతి ఐటమ్ స్టాక్ రెడీగా ఉంది, హ్యాపీ కొనుక్కోండి.
ఉమ్. ఇంకా మనం చూపించని ఎన్నో ఐటమ్స్ ఉంటాయి.
ఇంకా ఇంకా ఉంటే ఐటమ్స్ వీడియోలు అన్ని పెట్టలేం కదా.
కాటన్ కూడా చూడండి ఎన్ని రకాలు ఉంటాయో.
ఇవ్వండి ఇట్లా అన్ని ఇప్పుడు మీకు వీడియోలు పెడతాయి.
ఉమ్.
ఇవ్వండి ఇట్లా ఐటమ్స్ అన్ని వరుస వీడియోలు పెట్టుకుంటూ వస్తున్నా.
ఉమ్.
ఐటమ్స్ అన్ని వరుసగా నా దగ్గర కాటన్ చీరలు రెండు వందల యాభై కాడ నుంచి ఐదు వందల యాభై దాకా ఐటమ్స్ ఉంటాయి.
ఓకే ఓకే. ఉమ్. ఉమ్. ఉంటాయి అట్లా అన్నమాట.
రఘువంశీ ఫ్యాషన్ అని యూట్యూబ్ లో కొట్టండి, రాధాకృష్ణ అని చెప్పి యూట్యూబ్ లో కొట్టండి, ఎన్ని మోడల్స్ కాటన్ చీరలు ఎన్ని ఐటమ్స్ ఉంటాయి మీకు ఐడియా వస్తుంది.
ఉమ్. ఉమ్. ఓకే అండి.
ఇది జిమ్మిచ్చిలో డిజైనరీ శారీస్ చాలా స్టైలిష్ ఉంది.
ఎనిమిది వందల యాభై రూపాయలు.
ఎనిమిది వందల యాభై రూపాయలు. చాలా లుకింగ్ అంటే లుకింగ్ ఉంది. Full heavy work, heavy work.
Looking మామూలుగా లేదు. um.
Okay, thank you. ఇంకొక ఐటమ్ చూపిస్తాం మేడం.
షూర్ అండి.
క్రంచింగ్ అండి, స్పేస్ సిల్క్ లోనే కంచి క్రంచింగ్ అని చెప్పి దీని పేరు పెట్టారు.
ఉమ్. క్రంచీ.
క్రంచ్ అని అంటే క్రష్ టైప్ వస్తుంది, కానీ క్లాసులకు అయిపోయినాయండి.
ఓకే. ఉమ్. అవునవును.
బ్యాగులు మొత్తం అయిపోయినాయి.
ఉమ్.
ఇరవై బ్యాగులు వచ్చినాయి.
సారీ అంతా కూడా క్రంచీగా ఉంటదన్నమాట.
ఒకే ఒక్క బ్యాగ్ ఉంది, అది ఎవరికి అదృష్టమో. కేవలం ఏడు వందల యాభై రూపాయలు డిజైనర్ ఐటమ్.
ఉమ్. ఉమ్, ఉమ్.
పళ్ళుకి షోల్డర్ కి కుచ్చుల దగ్గర హ్యాపీగా కొనుక్కోవచ్చు.
ఉమ్.
Full heavy work. The blouse part madam, అది ఓపెన్ చేద్దాం.
ఉమ్.
ఓకే మేడం, కలర్ మ్యాచింగ్ కూడా అది కూడా బాగుంది, Fancy colour.
ఓకే అండి. ఉమ్. ఉమ్.
ఏమంటే అసలు వర్క్ కొడితే ఎంత తీసుకుంటారు? ప్లెయిన్ చీర అంతా ఆరు ముప్పై కొలత, full silver work, cut work, butterfly work, రెండు రెండు చేతులకి ఇలా హెవీ వర్క్ మేడం.
ఉమ్. అవునవునవును. ఉమ్. ఫ్యాబ్రిక్ మాత్రం మెత్తగా ఉందండి. ఉమ్. కట్ వర్క్ అండ్ మనకి వచ్చేసరికి ఇది బటర్ఫ్లై షేపు.
ఒకే ఒక బ్యాగ్ ఉందండి, స్టాక్ లేదు. ఎవరికి కావాలంటే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి, మొత్తం అయిపోయింది stock.
ఓ Okay okay.
Full heavy work భలే ఉంది.
ఉమ్.
ఇది ప్యూర్ పట్టు స్టైల్లో చిల్లీ పన్నీరు
చాలా బాగుంది. కట్ బార్డర్ లో మళ్ళీ ఇది మనకి డా- అంటే నిండుగా ఫ్లవర్ ఇచ్చారు.
బటర్ఫ్లై, చిన్న పువ్వులతో లతలల్లినట్టుగా వర్క్, జరీ అండి, సిల్వర్ జరీ, కానీ నైస్ గా ఉంది.
ఇక్కడ అంతా కూడా చిన్న చిన్న క్రీపర్స్, స్టోను. ఉమ్, ఉమ్. అవును, Very very nice design అండి అసలు.
nice డిజైనర్ ఐటమ్ ఏడు వందల యాభై రూపాయలు.
ఉమ్.
సెట్ వైజ్ గా ఆర్డర్ పెట్టుకోండి, ఎందుకంటే ఒకటే బ్యాగ్ ఉంది కదా, ఇది లూజ్ అమ్మలేని మనం కావాలనుకుంటే సెట్ వైజ్ గా ఆర్డర్ పెట్టుకోండి.
చీర కూడా మామూలుగా లేదు అసలు. ఉమ్. సెట్ వైజ్ గా.
హెవీ హెవీ వర్క్, డైమండ్స్ తో నిండిపోయింది, చుట్టూతో సిల్వర్ హెవీ వర్క్, బటర్ఫ్లై తో ఇచ్చాడు.
ఉమ్. బటర్ఫ్లై ఇదంతా కూడా బటర్ఫ్లై షేప్ కుట్టారు అసలు. కలర్స్ కూడా మామూలుగా లేవండి.
ఇలా ఉన్నాయండి.
ఉమ్.
గోల్డ్ కలర్ కి డార్క్ చింతపిక్క colour combination, full heavy work, cut work చుట్టూతా.
ఉమ్, ఉమ్. Super super. ఉమ్.
ఉల్లిపట్టు కలర్ అండి, లెవెండర్ కలర్ కి ఉల్లిపట్టు కలర్ కాంబినేషన్ తో wine colour combination, dark Lux green కి గ్రీన్ కాంబినేషన్, ఇదిగోండి కనకాంబరం కలర్ కి మెరూన్ కాంబినేషన్, పిస్తా గ్రీన్ కలర్ కి వచ్చేసి dark bottle green, super colour matching అండి.
ఉమ్. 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 ఉమ్.
బేబీ పింక్ కి డార్క్ ఇదిగోండి ఇది నేరేడు పండు కలర్ షేడ్.
నేరేడు షేడ్. ఉమ్.
క్యాట్లాగ్ ఈ విధంగా ఇస్తున్నాడు. చేతులకి ఎలా ఉంది, పళ్ళుకి షోల్డర్ కి కుచ్చుళ్ళ దగ్గర.
ఉమ్.
కేవలం ఏడు వందల యాభై రూపాయలు. ఒకటే ఒక బ్యాగ్ ఉందండి, ఇక క్లోజ్, కంపెనీ వాడు కూడా క్లోజ్ చేసేస్తాడు, ఐటమ్ లేదు ఇక.
కేవలం ఏడు వందల యాభై రూపాయలు. ఉమ్. క్లోజ్. ఉమ్. Super super super.
screen shot తీసుకోండి, చక్కగా ఆర్డర్ పెట్టుకోండి.
ఉమ్.
మీకు పెట్టినవన్నీ హాట్ కేక్ హైలైట్ మోడల్స్ పెట్టా, వందల రకాల జల్లెడిచ్చి కొత్త కొత్త మోడల్స్ పట్టుకొస్తున్నా.
అవును, హైలైటెడ్ డిజైన్స్ ఇచ్చారు.
ఎందుకంటే మీకు లాభం రావాలా, నాకు సేల్ అవ్వాలా, మీరు బాగుంటే నేను బాగుంటాను.
ఉమ్. ఉమ్.
ఓకే, ఎందుకంటే కస్టమర్లు అమ్ముతుంటే మళ్ళీ రిపీట్ గా వస్తారు నా షాప్ కి.
ఉమ్.
ఓకే, మా షాప్ లో ఇంకేముందో చూపిస్తాను మేడం.
అవునవును. షూర్ అండి, చూద్దామండి.
ఇదిగోండి పెట్టి కోట్స్ అండి, లోపల లంగాలు ఆఫర్లు పెట్టా, ఫుల్ కలెక్షన్ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
దాదాపు ఇరవై ఐదు రంగులు వస్తాయి.
ఉమ్.
ఈ క్లాత్ కావాలంటే మాతుంగి కంపెనీ బ్రాండ్, రంగు చుక్క కూడా దిగదండి, గ్యారంటీ ఇస్తా.
ఓకే. ఉమ్.
ఫ్రీ సైజ్ ఎనభై ఎనిమిది రూపాయలు.
ఉమ్.
దాదాపు ముప్పై రంగులు ఉన్నాయండి. ఒక కాగితం మీద మీకు ఏమేమి కలర్స్ కావాలో రాసుకోండి, నాకు వాట్సాప్ పెట్టండి, బిల్ పెడతాను. ఎనభై ఎనిమిది రూపాయలు. ఇంకా బాగా లావు ఉంటారండి, బాగా జంబో సైజు కావాలంటే అది కూడా ఆఫర్ పెట్టాను, నూట పదిహేను రూపాయలు.
నూట పదిహేను రూపాయలు.
నూట పదిహేను జంబో సైజు పెద్దది వస్తుంది, బాగా బుద్ధిగుండే వాళ్ళకి. రెండున్నర మూడు మీటర్లు పెట్టి కుట్టించా. ఓకే, ఇదిగోండి మేడం. మేడం చాలా మంది కోలాటానికి కావాలంటున్నారండి.
అవునండి, ఇప్పుడు ఎక్కడ చూసినా.
ఒక రెండు వందల చీర తెచ్చి అయిపోయింది స్టాకు, మళ్ళీ తెప్పించా. కేవలం ఎనిమిది వందల రూపాయలు అమ్మే చీరని ఆరు వందల రూపాయలకి ఇస్తున్నా. ఆరు వందలకి రిచ్ పళ్ళు వస్తుంది, చీరా జాకెట్ సూపర్ ఉంటుంది ఐటమ్. ఇదిగోండి,
ఓకే, ఓపెన్ చేద్దామండి. సో ప్రెసెంట్ అయితే ఎన్ని చీరలు అవైలబుల్ అండి?
ఇదంతా నా దగ్గర ఇప్పుడు రెండు వందల చీర ఉన్నాయండి.
రెండు వందలు దాకా ఉన్నాయి.
రెండు వందలు హ్యాపీగా కొనుక్కోవచ్చు.
కోలాటాల స్పెషల్ అన్నమాట.
ఇది బ్లౌజ్ అండి, ఇది పల్లో పార్ట్.
బ్లౌజా, పళ్ళు.
ఇది కేవలం నేను ఇచ్చేది ఆరు వందలు, ఐదు వందల తొంభై తొమ్మిది, ఐదు వందల తొంభై తొమ్మిది కోలాటానికి ఎక్సలెంట్ కొనుక్కోవచ్చు.
ఆరు వందల రూపాయలు. మంచి combination, lemon with pink shade.
super quality ఇస్తున్నాను. Lemon yellow colour కి పింక్ రాణి కాంబినేషన్ తో ముద్ద చీర పన్నెండు ఇంచెస్ బార్డర్ పైన ఇచ్చాడు మేడం.
సో వదినమ్మ చీరలు, జాకెట్ ముక్కలు
వదినమ్మ శారీస్ క్యాట్లాగ్స్ అండి. దీంట్లో రెండు కంపెనీలు ఉన్నాయి. ఆశా కంపెనీది వచ్చి మూడు వందల యాభై రూపాయలు.
రెండు ఉంటాయి.
దీనిలో రెండు వందల కాడ నుంచి వచ్చినాయండి. కాకపోతే నేను అనేది రెండు క్వాలిటీలే పెట్టా. రెండు వందల డెబ్బైలో హెవీ క్వాలిటీ ఇస్తా. రెండు వందల డెబ్బై ఆరు ముప్పై కొలత.
రెండు వందల డెబ్బై.
ఇంకా తక్కువలో కావాలంటే రెండు వందల ముప్పై, రెండు వందల యాభై, రెండు వందల పది అట్లా కూడా వస్తున్నాయి. అవి నేను తెప్పి ఇలా కొలతలు తగ్గిద్ది.
ఓకే, కొలతలు తగ్గుతాయి చీరలు అనేది.
ఇవన్నీ క్లాత్ బాగుంటుంది. ఈ ప్యాకెట్ వచ్చి పది వందల ఎనభై రూపాయలు. ఈ పది వందల ఎనభైకి నెంబర్ ఆఫ్ డిజైన్లు వస్తాయి.
పది వందల ఎనభై రూపాయలు.
ఇట్లా నెంబర్ ఆఫ్ మందార పూలు, గులాబ్ పూలు, చిన్న లీఫీ ప్యాటర్న్, డిజిటల్ గుంటూరు కారం నేను, లవ్ సింబల్ నేను. మాకు ఏదైనా పర్లేదండి అంటే నేను తేనండి. క్వాలిటీలు మంచిగా ఉంటే మీ కస్టమర్లు మళ్ళీ మిమ్మల్ని రిపీట్ గా తెచ్చి పెట్టమంటారు. లవ్ సింబల్ డీను, అన్ని కొత్త digital ప్రింట్లు,
So shop numbers one thirty seven, one thirty eight, తొంభై ఒకటి, తొంభై రెండు అండి. రఘువంశీ ఫ్యాషన్స్, రాధాకృష్ణ ఫ్యాషన్స్, జీలకర్ర డిజైను, leafy pattern, hearts, white and black
జీలకర్ర డిజైను, సూపర్ డిజైన్లు అండి. ఆరు ముప్పై కొలతండి. ఏ కొట్టోళ్ళైనా ఆరు ముప్పై కొలత కొలిచి చూపించమనండి, అవును అసహ్యం ఏమీ రావు. నేను ఇచ్చేయన్ని ఆరు ముప్పై కొలతలు, క్లాతులు సూపర్ ఉంటాయి. మీకు ఇంకా తక్కువలో అంటే రెండు వందల నలభైలో ఉంది, మార్కెట్లో దొరుకుతుంది.
ఉన్నాయి.
నేను తేనండి అవి. ఎందుకంటే బిగుసుగా ఉండి కొద్దిగా తక్కువగా క్లాత్ బాగుంటుంది.
క్లాత్ బాగుండాలి, పేరు రావాలి.
మెజర్మెంట్స్ ఆరు ముప్పై మెత్తగా ఉండి చిన్న ఆర్కులు వేసి పళ్ళు చీరా జాకెట్. ఓకే చూడండి మేడం, కాటన్ చీర ఆఫర్ పెట్టి ఒక్కసారి చూడండి మేడం.
చూపిద్దామండి. కలెక్షన్ అనేది చూడండి. అంతేకాదు టాప్స్ కూడా ఉంటాయి వీరి దగ్గర. టాప్స్ కలెక్షన్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది.
టాప్స్ ఉన్నాయండి మంచి ఐదు వందలు ఆరు వందలు అమ్మే టాప్స్ రెండు వందల ఎనభై, రెండు వందల యాభై ఇట్లా ఇక్కడి నుంచి నా దగ్గర చాలా ఐటమ్స్ ఉన్నాయండి.
చున్నీలు, టాప్స్.
రెండు వందల డెబ్బై రూపాయలు, రెండు వందల డెబ్బై అంబరిల్లా కటింగ్, నెక్ అంతా వర్క్, ఫ్యాన్సీల్ విత్.
ఓకే, విత్ పాకెట్ వచ్చింది.
అవునండి, ఇదిగోండి రెండు వందల ఎనభై రూపాయలు, రెండు వందల ఎనభై అంబ్రిల్లా కటింగ్ మొత్తం నెక్.
పాకెట్ పాకెట్ ఇది కూడా.
డిజైన్స్ చాలా ఉన్నాయండి.
కలెక్షన్ కూడా చాలా ఉంది.
పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు అంటే గంటలు కొనిపిస్తాం మీ చేత. రెండు వందల ఎనభై డబల్ ఎక్సెల్ ఉంది, ఎక్సెల్ ఉంది. చక్కగా మేము మెజర్మెంట్స్ ఉన్నదే చెప్తున్నా. చూడండి మేడం, ఇది కూడా రెండు వందల ఎనభై రూపాయలు.
ఓకే అండి.
మీకు తర్వాత ఓపెన్ చేసి కావాలంటే జస్ట్ ఒకటి మీకు వీడియో పెడదాం.
ఓకే, వీడియో కానీ షార్ట్ కానీ ఇస్తామండి.
ఓకే, బ్రహ్మాండంగా షార్ట్ ఇద్దామండి. అలా ఉన్నాయి మేడం.
ఓకే,
రెండు వందల డెబ్బై రూపాయలు.
రెండు వందల డెబ్బై రూపాయలు.
తొంభై రూపాయల కాడ నుంచి టాప్స్ అమ్ముతామండి. ప్రజెంట్ అయితే ఇవే కొంటున్నారు.
ఉమ్.
ఈ తక్కువ కొంటల్లా కొద్దిగా మంచి umbrella cutting, embroidering work, three by four hands, కొత్త మోడల్స్ అడుగుతున్నారు.
అవును, అంటే ఇవి కొంచెము కంఫర్టబుల్గా ఉంటాయని. ఉమ్.
కాటన్ చీరలు చూపిద్దాం మేడం.
ఆ, చూపిద్దామండి.
ఈ మొత్తం కాటన్ చీరలేనండి.
ఉమ్.
నూట యాభై చీరల బేలు, అన్ని చిరాజేటు డిజైన్కి రెండు చీరలు చెప్పునిచ్చాడు.
ఉమ్. ఓకే.
కేవలం చిరాజేటు రెండు వందల తొంభై తొమ్మిది.
Two double nine sari with blouse అండి, with blouse.
Pure cotton with blouse, branded Mumbai cotton అంటారు. ఇంకా పాడైపోదండి.
ఉమ్.
మార్కెట్లో బాంబే కాటన్ అమ్మేవాళ్ళు చాలా తక్కువ మంది.
ఉమ్. ఓకే.
మీకు వీడియోలో ఇవి డిజైన్స్ అర్థం కాలేదంటే ఫోటోలు కావాలంటే ఇస్తా.
ఉమ్.
రెండు రెండు ఇస్తాడండి.
ఉమ్. డిజైన్కి రెండు రెండు.
ఇలా రెండు సెట్ వైజ్గా అమ్ముతాం.
సో ప్రతి డిజైన్కి రెండు రెండు చొప్పున అయితే అవైలబిలిటీలో ఉంటాయి. Two double nine sari with blouse.
చీరా జాకెట్ గ్యారంటీ అండి. గడప దాటితే ఎవరు గ్యారంటీ ఎవరు, నేను గ్యారంటీ ఇస్తా.
Um. Um. Okay. ఉమ్.
ఎంత చక్కగా ఉన్నాయండి. దాదాపు ఇరవై డిజైన్లు ఇచ్చాడు.
చాలా బాగున్నాయి. ఉమ్, ఉమ్.
విత్ బ్లౌజ్, పక్కా బ్లౌజ్ వస్తుందండి. సరే మాకు బ్లౌజ్ అక్కర్లేదు మళ్ళీ తగ్గించండి అంటే కుసుమా కాటన్ అని వస్తుంది.
ఉమ్. ఉమ్.
స్మూత్గా అంటే ప్యూర్ కాటన్, రెండు వందల యాభై రూపాయలు.
ఉమ్. రెండు వందల యాభై రూపాయలు.
రెండు వందల యాభై కుసుమా cotton.
ఉమ్.
Okay,
ఉమ్. Without blouse.
Without blouse రాదండి. చాలా మంది బ్లౌజ్ లేని కూడా అడుగుతున్నారు.
బ్లౌజ్ రాదు. ఆ, బ్లౌజ్ లేని కూడా నీళ్ళు ఉంటాయి కదా.
నెంబర్ ఆఫ్ డిజైన్లు.
ఉమ్.
కుసుమా కాటన్ నేను పెట్టింది కాదు, కంపెనీ వాళ్ళు పెట్టింది నేను చెప్తున్నా.
ఉమ్, ఉమ్. ఉమ్, అవునవును. ఉమ్.
రెండు వందల యాభై హ్యాపీగా కొనుక్కోండి, మిస్ అవ్వద్దు.
సెట్లో నాలుగు వస్తాయి. ఉమ్.
మీరు పెట్టిన పెట్టుబడికి లాభం వచ్చేటట్టు నేను చేస్తా. ఓకే, నేను వీడియోలో పెట్టేది బల్క్గా అమ్మే రేట్ అండి.
ఉమ్.
ఒకటి రెండు చీరలు కాదు, యాభై చీరలు వంద చీరలు కొన్ని రేటు పెట్టేస్తున్నా.
ఉమ్. ఉమ్, ఉమ్.
అందరూ రావాలి కదా వ్యాపారానికి.
ఉమ్.
నెంబర్ ఆఫ్ డిజైన్లు.
ఓకే.
రెండు వందల యాభై రూపాయలు ఓన్లీ శారీ.
ఉమ్.
జాకెట్తో కావాలంటే మూడు వందల రూపాయలు. ఓకే, చాలా ఉన్నాయి ఇంకా కలెక్షన్.
ఓకే అండి.
మీరు చక్కగా షాప్ విజిట్ చేయండి.
ఉమ్.
ఇంకోసారి చెప్తున్నా అండి మేడం, షాప్ గుంటూరులో ఉంటుంది.
ఉమ్, అడ్రస్ అండి. ఉమ్.
Vaishnavi wholesale market, best price opposite లో ఉంటుంది.
ఉమ్.
షాప్ నెంబరు తొంభై ఒకటి తొంభై రెండు
ఉమ్. సో షాప్ నెంబర్స్ తొంభై ఒకటి తొంభై రెండు గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని రఘువంశీ ఫ్యాషన్స్, అలాగే రాధాకృష్ణ ఫ్యాషన్స్ తొంభై ఒకటి తొంభై రెండు బి బ్లాక్, అలానే బి బ్లాక్లోనే నూట ముప్పై ఏడు నూట ముప్పై ఎనిమిది.
నూట ముప్పై ఏడు నూట ముప్పై ఎనిమిది.
ఉమ్.
మా దగ్గర జాకెట్ ముక్కలు ఉంటాయి, లైనింగ్లు ఉంటాయి, ఫాల్స్ ఉంటాయి, పెట్టికోట్స్ ఉంటాయి, నైటీలు ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి.
ఉమ్.
మీకు అన్ని ఒక చోట దొరుకుతాయి. ఫాల్స్ ఉంటాయి, అన్ని ఉంటాయి.
ఉమ్.
చక్కగా హ్యాపీ రెండు. అసలు షాప్ లో ఎన్ని రకాలు ఉన్నాయి మీరు చక్కగా చూసుకొని ఒక పదివేలు కానించి లక్ష రూపాయల వరకు మీ ఇష్టం వచ్చినట్టు ఎంతగానో అంత కొనుక్కోండి. ఓకే, ఎందుకంటే మీరు పెట్టిన పెట్టుబడి తగ్గ ఐటమ్స్ చూపిస్తా.
ఉమ్. ఉమ్. ఉమ్.
Thank you అండి.
ఉమ్.
మళ్ళీ నెక్స్ట్ వీడియోతో వస్తాను. ఇంకా ఐటమ్స్ వస్తూనే ఉన్నాయి.
ఉమ్.
చక్కగా ఛానల్ చూడండి, మా షాపు విజిట్ చేయండి.
ఉమ్. ఉమ్.
ఓకే, వన్స్ అగైన్ రంజాన్ శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు.
ఉమ్. ఉమ్.
రఘువంశీ ఫ్యాషన్ తరఫున, రాధాకృష్ణ ఫ్యాషన్ తరఫున once again thank you madam.
ఉమ్. Thank thank you so much అండి.